వందే వందే మాతరం మాతరం మాత జవాన్ జై కిసాన్ వందే మాతరం వందే మాతరం భారత్ మాతా కీ మాతా కీ వందే.
హర్ ఘర్ తిరంగా ర్యాలీ ఈరోజు మూడో సంవత్సరం చేసుకోబోతున్నాము. ప్రతి ఒక్కరము మనము ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ప్రతి ఒక్కరం కూడా జెండా వందనం వచ్చిందంటే ఆగస్టు ఫిఫ్టీనే కాదు, దానికన్నా వారం ముందు రోజుల ముందు నుంచి కూడా ప్రతి ఒక్కరము జాతీయ భావం పెంపొందించుకునే విధంగా ప్రతి ఒక్కరిలో జాతీయ భావం పెంపొందించుకొని మనమందరం కూడా ఈ కార్యక్రమంలో భాగం కావాలని చెప్పేసి ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు మొన్న పదవ తేదీ మహనీయుల విగ్రహాలు శుభ్రపరచుకోవడం జరిగింది. నిన్న జిల్లా కేంద్రాలలో ర్యాలీలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మండల కేంద్రాలలో ఈరోజు భారీ ఎత్తున యువతతో ర్యాలీ చేసుకొని అందరం కూడా ప్రతి ఒక్కరం మనలో జాతీయ భావం పెంపొందించుకునే విధంగా ఈరోజు చేయడం చాలా శుభసూచకం. అదేవిధంగా ప్రతి ఒక్కరం కూడా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క యువత, అదేవిధంగా విద్యార్థులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ వారి ఇంటిపైన త్రివర్ణ పతాకాన్ని అందరూ కూడా ఏర్పాటు చేసుకొని మనమందరం కూడా ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా భారతీయ మనమందరం కూడా భారతీయులము, ప్రతి ఒక్కరం కూడా హిందుత్వం కోసము, ప్రతి ఒక్కరము హిందూ దేశం కోసం అందరం కూడా కంకణ బద్దులమై ఉండడానికి మనమందరం కూడా ప్రతి ఇంటిపైన భారతీయ జెండాను ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరము మనము భారతీయ భారతదేశం కోసం మనమందరం కంకణ బద్దులం కావాలా. అదేవిధంగా మనం అందరం అనుకుంటాం, ఇప్పుడు మొన్ననే పారిస్ ఒలింపిక్స్ జరిగినాయి, దానిలో డబుల్ డిజిట్ కోసము ఎన్ని రోజుల నుంచి దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి డబుల్ డిజిట్ వస్తే మనం అందరం కూడా సాధిద్దామని అనుకుంటున్నాం. కానీ ఒక్క పథకం కోసము ఏ విధంగా అయితే ఒక పథకం కోసం ఎన్ని ఎన్ని కష్టాలు అవుతున్నాయో అదే విధంగా అదే విధంగా మనమందరం కూడా భారతదేశం మనకేమిచ్చింది కాదు, మనం దేశానికి ఏమి ఇస్తున్నామని కూడా ప్రతి ఒక్క ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క పిల్లలు కూడా ఆలోచించి మనమందరం కూడా ప్రతి ఒక్కరు ఆగస్టు ఫిఫ్టీన్ రోజు మహనీయుల చరిత్ర తెలుసుకొని అదేవిధంగా మనమందరము వారం రోజుల పాటు హర్ ఘర్ తిరంగా ప్రోగ్రాంలో భాగంగా ప్రతి ఒక్కరూ ఇంటిపైన త్రివర్ణ పథకాన్ని చేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంతలా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన నవీపేట మండల శాఖ ప్రతినిధులకు, అదేవిధంగా మిగతా యువతకు, అదేవిధంగా స్కూల్ విద్యార్థులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ భారత్ మాతాకి. జిల్లా BJYM ఉపాధ్యక్షులు పిల్లి శ్రీకాంత్ అన్న గారికి, అలాగే మన సెక్రటరీ మందుల బాలు గారికి, అలాగే రాధక్క గారికి, మిగతా మండల అధ్యక్షులకు, మిగతా అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. గత మూడు సంవత్సరాలుగా ఆజాదీ అమృతోత్సవంలో భాగంలో.